Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఇవాళ మనం మీ మనసులో ఉన్న కోరికను విశ్వంలోకి ఈ విధంగా పంపించినట్లయితే మీ కోరిక అది తొందరగా నెరవేరుతుంది. అది ఎలాగా విశ్వంతో మనం మమేకమవ్వాలో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. మనం అనుకున్నది జరగాలంటే ఈ విశ్వం యొక్క సహాయం చాలా అవసరం. ఈ విశ్వం ఎప్పుడు మనకి అందివ్వడానికి సిద్ధంగానే ఉంటుంది. కాకపోతే అందుకోవడానికి మనకే సిద్ధంగా ఉండలేకపోతున్నాం. అయితే ఈ విశ్వం నుండి అందుకోవడానికి సిద్ధమయ్యే ముందు విశ్వాన్ని అడగటానికి మనం పూర్తిగా సిద్ధమై ఉండాలి. ఈ విశ్వం ఎప్పుడు నువ్వు ఏమి అడిగినా ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటుంది. అయితే ఈ విశ్వాన్ని మనం ఏదైనా అడగాలి అంటే ఎలా అడగాలి? ఎలా అడిగితే మీరు కోరుకున్నది ఎలా అందుతుంది? ఈ విషయాలు తెలుసుకునే ముందు ఈ విశ్వం మనల్ని, మన మాటల్ని ఎలా అందుకుంటుంది, ఎలా మీరు కోరుకున్నది మీకు అందివ్వగలుగుతుంది అనే విషయాలను తెలుసుకుందాం. ఈ విశ్వంలో మీరు ఏమి విడిచిపెట్టినా, ఏ పని చేసినా, ఏ భావాలు విడిచిపెట్టినా అన్నీ కూడా కర్మఫలం రూపంలో ఈ విశ్వం తిరిగి మీకే అందిస్తుంది. మీరు మంచి చేస్తే మంచి ఫలితాలను, చెడు చేస్తే చెడు ఫలితాలను మీరు అందుకుంటూ ఉంటారు. అయితే ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ మీ ఆలోచనలు నిజమవ్వాలి అంటే మీ ఆలోచనల్లో స్పష్టత అనేది ఉండాలి. ఇలా స్పష్టంగా ఉన్న ఆలోచనల్ని మాత్రమే విశ్వం రిసీవ్ చేసుకోగలుగుతుంది. ఉదాహరణకు మీరు ఏదైనా ఒక వస్తువును కావాలనుకుంటున్నారు. మరలా వెంటనే వద్దులే, దానివల్ల ఎలా అవుతుంది మన జీవితంలో, అది వస్తే ఇంత నష్టం జరుగుతుందేమో అని రకరకాల ఆలోచనలు మీలో ఉన్నప్పుడు విశ్వం వాటిని రిసీవ్ చేసుకోలేదు, వాటిని మీ జీవితంలోకి ఆహ్వానించలేదు. ఎందుకు అంటే ఇక్కడ మీ ఆలోచనలు మీలోనే తిరుగుతూ ఉంటాయి, విశ్వంలోకి మీరు విడిచిపెట్టలేరు. అందుకనే ఈ ఆలోచన అనే దాన్ని మీ జీవితంలోకి రూపంగా మార్చుకోలేరు. అందుకనే ఇటువంటి ఆలోచనలకు నాకు ఒక మొబైల్ టవర్ని తీసుకుంటే ఒక టవర్ నుండి ఎన్నో మొబైల్ వర్క్ చేయటం జరుగుతుంది. అది ఎలా అంటే తరంగాల ద్వారా మీరు ఒక మొబైల్ నుండి ఇంకొక మొబైల్కి మాట్లాడగలుగుతున్నారు. అదేవిధంగా ఈ విశ్వం కూడా మీ ఆలోచన తరంగాలు రిసీవ్ చేసుకుని ఆ తరంగాలను మీ ఆలోచనలు నిజం చేసే వైపు ప్రేరేపిస్తుంది. మరి మీ ఆలోచనల్ని ఈ విశ్వంలోకి ఎలా విడుదల చేస్తే ఈ విశ్వం ఎలా తీసుకుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
మీరు అనుకునే కార్యాన్ని సాధించే శక్తి కూడా మీ నరనరాల్లో, రక్తంలో ఇంకిపోయి ఉందని నమ్మి తీరాల్సిందే. మీకు ఇలాంటి భావోద్వేగాలు మీలో కలుగుతున్నాయి అంటే ఖచ్చితంగా మీలో ఉన్న శక్తిని బయటకు తీయడానికి మీరు కొన్ని ప్రయత్నాలు చేస్తే చాలు, మీలో ఒకటైన శక్తి మొదలవుతుంది. మీ శక్తి మీకు తెలియకే చిన్న చిన్న ఉద్యోగాలు, ఒక పూట తిని సరిపెట్టుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు బయట ప్రపంచం బట్టి మీ లోపల ప్రపంచాన్ని కూడా చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. లోపల ప్రపంచాన్ని మారిస్తే బయట ప్రపంచాన్ని మార్చగల శక్తి మీకు వస్తుంది. సర్దుకుపోతున్నంతకాలం మీలో ఎదుగుదలను ఎప్పుడూ చూడలేరు. మీ ఎంతో ఎత్తుకు ఎదిగిన వారు సామాన్య జీవితాన్ని గడిపి సక్సెస్ని తెచ్చుకున్నవారే. ఆ మైండ్ సెట్ మీకు రావట్లేదు అంటే మీ నెగిటివ్ మైండ్ సెట్ని మీరు మార్చుకోవట్లేదు అని అర్థం. మీ మైండ్ని మార్చుకొని అందులోని అపారమైన శక్తిని ఉపయోగించినట్లయితే మీరు గతంలో జీవించినట్టు జీవించనక్కర్లేదు. మీ ఆలోచన మీ జీవితంలో, మీరు మాట్లాడే మాటల్లో, మీ ప్రవర్తనలో తెలియని మార్పు వస్తుంది. అది ఇచ్చే అనుభూతి మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. ఆ శక్తి ఎక్కడో లేదు, మీ మైండ్లో, మీ మధ్య భాగంలో ఉంది. దాన్నే పినల్ గ్లాండ్ అంటారు. దీనినే తెలుగులో పీనియల్ గ్రంథి అని కూడా అంటారు. ఇది పెద్ద సైజులో ఏమీ ఉండదు, చిన్న బఠానీ సైజులో ఉంటుంది. కానీ దానికి ఉన్న శక్తి మాత్రం అపారమైనది. ఈ అపారమైన శక్తిని ఉపయోగిస్తే మీరు ఒక కొత్త లోకాన్ని చూస్తారు. మీ జీవితంలో చాలా మార్పు వచ్చిందని మీరే అంటారు. దీనిని మూడో కన్ను అని, సిక్స్త్ సెన్స్ అని కూడా పిలుస్తారు. ఆధ్యాత్మికంగా ఉన్నవారు దీనిని తలుచుకొని ప్రార్థనలు చేస్తుంటారు. మనం ఆలోచించే ఆలోచనలలో ముందు కనిపించే ప్రతిదీ కూడా దీనితోనే వెళ్తుంటారు. ఎప్పుడైతే ఏదైనా విషయం దీనికి తగులుతుందో జ్ఞాపకంగా ఉంటుంది. ముందుగా మీరు ఏం కావాలనుకుంటున్నారో దాని గురించి చాలా స్పష్టంగా, తక్కువ పదాలను ఉపయోగించి స్పష్టంగా మీకు ఏమి కావాలో పేపర్ మీద రాసుకొని ఆ పదాలను మీ ఆలోచనలతో ఊహించుకుంటూ మీ భావాలను మీ ఆలోచనలను జోడించి విశ్వంలోకి విడిచిపెట్టాలి. ఉదాహరణకు మీ ఆలోచనలో ఒక ఇల్లు పొందాలి అని అనుకుంటే మీరు ఇలా రాసుకోవాలి: thank you universe, నాకు ఒక అందమైన అనుకూలమైన ఒక మంచి ఇంటిని అందిస్తున్నందుకు అని ప్రజెంట్ టెన్స్లో రాసుకుని మీరు ఇంటిని పొందినప్పుడు ఎలాంటి భావాలు కలుగుతాయో అలాంటి భావాలను జోడించి మీ ఆలోచన రూపంలో ఈ విశ్వంలోకి విడిచిపెట్టాలి.
మీరు ఇలా విడిచిపెట్టినప్పుడు మీ ఆలోచనతో పాటు మీ భావం కూడా విశ్వంలోకి విడిచిపెట్టడం అనేది నా అవసరం అని భావించాలి. మీ భావాన్ని, ఆలోచనని విశ్వంలోకి విడిచిపెట్టినప్పుడు మీలో వేరే ఏ ఆలోచన, ఎలాంటి అనుమానాలు కూడా మీలో ఏర్పడకూడదు. అలా విడిచిపెట్టినప్పుడు మాత్రమే ఈ విశ్వం మీ ఆలోచనని చాలా త్వరగా రిసీవ్ చేసుకోగలుగుతుంది. మీరు ఈ ఆలోచనని రాత్రి పడుకునే ముందు ఈ విశ్వంలోకి విడిచిపెట్టాలి. ఇలా పడుకునే ముందు ఇలా విడిచిపెట్టడం వలన మీరు నిద్రపోయినప్పుడు మీలో ఆలోచన సంఖ్య అనేది తగ్గుతూ వస్తుంది. అందువలన మీరు నిద్రలో ఉన్నప్పుడు మీ భావాలను విశ్వంలోకి విడిచిపెట్టడం అనేది జరుగుతుంది. అందుకనే మీరు నిద్రపోయే ముందు మీ ఆలోచనను విశ్వంలోకి విడిచిపెట్టడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే విశ్వం ద్వారా ఆలోచనలని నిజం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలానే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. Thank you.